చంద్ర మండలంలోని కొత్తపేటు గ్రామంలో మరి గ్రామ పంచాయతీ కూడా మరి ఇక్కడ ఇంద్రం ఇళ్ళకు సంబంధించిన స్కీమ్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది మరి దానికి సంబంధించిన ఇళ్లకు సంబంధించిన ఒక వంద ఇరవై ఆరు ఇళ్ళు మరి ఈ యొక్క ఇండ్ల నిర్మాణం మీట్ లెవెల్కి లక్ష రూపాయలు అదేవిధంగా రూపు లెవెల్ అదేవిధంగా మిగతా కంప్లీట్స్ లాబ్ లెవెర్ వరకు కూడా దశల వారిగా పేమెంట్స్ అనేది జరుగుతూ ఉంటుంది ఇది ఎవరైతే బెనిఫిషర్స్ ఉన్నారో ఆ బెనిఫిషర్ అందరూ కూడా ఈ యొక్క నిర్ణయం గతంలో ఎట్లయితే నిర్మ ఇచ్చే స్కీమ్ని తీసుకొచ్చారో అదే మాదిరిగా ఈరోజు ప్రజాప్రభుత్వం తప్పకుండా ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోటి మరి స్కీమ్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హర్జన్ శాఖ మంత్రులు మరి పొంగలెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరి ప్రత్యేకించి స్కీమింగ్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది దానిలో భాగంగానే ఈరోజు జనరాం మండలం మరి కొత్తపేటు గ్రామంలో దానికి సంబంధించిన అధికారులు పీడి గారు అదేవిధంగా ఎంఆర్ఓ గారు మిగతా ఎంపీడీఓ గారు మిగతా అధికారులు మా ప్రజాప్రతినిధులు కలిసి కూడా మరి ఇనాగ్రహించడం అనేది జరిగింది త్వరలోనే మిగతా ఇళ్ళని కూడా ఇమీడియట్లీ గ్రౌండ్ చేసుకొని బేస్మెంట్ లెవెల్ రూప్ లెవెల్ అదేవిధంగా స్ట్రాప్ లెవెల్ ఆ రకంగా ఇళ్ళని మనం చెప్పడతాం దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అనేది ఉండదు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అనేది అవసరం కంపల్సరీ దీనిలో ఇంకా కొన్ని విధి విధానాల విషయంలో మేము కూడా మంత్రులతో మేము మాట్లాడుతాం ఇంకా ఎందుకంటే చాలామంది బిలో పవర్ వాళ్ళు ఇల్లు కట్టలేని పరిస్థితులు కొంతమంది దళారుల దగ్గర అప్రోచ్ అవ్వడం తద్వారా ఇళ్ళని కూడా అసంపూర్తి ఉండిపోవడం ఇట్లాంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి లబ్ధిదారుని కోరుకునేది కాబట్టి మీకు కట్టన సోమత లేనప్పుడు కంపల్సరీ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి ఎందుకంటే చాలామంది దళారులు ఇవ్వడం లేకపోతే మీ వెంట దళాలు రావడం ఏం నేను నీకు డబ్బులు ఇస్తాను నువ్వు చేయని చెప్పడం ఇలా చేయడం వల్ల చాలా రకాల మోసాలు జరిగే ప్రమాద ప్రమాదం ఉంది నా నియోజకవర్గంలో పరిధిలో నేను ఒకటే చెప్తున్నా ఎవరైనా అట్లాంటి వ్యవహారం చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది పాలు పడతారు ఎందుకంటే లబ్ధిదారుని ఎవరైనా నష్టపరచాలని ఆలోచన వాళ్ళు ఎవరు కూడా ఇళ్ళలు పట్టడానికి లేదు ఎవరు కూడా చేయడానికి కూడా లేదు కాబట్టి లబ్ధిదారులను కోరుకునేది ఒకటి అట్లాంటిది ఏమునున్న మా నోటీస్ తీసుకురండి కానీ ఇదంతా రాజకీయాల్లో నడుస్తుంటే చూసి చూడడానికి పోతారండి కుదరదు హండ్రెడ్ పర్సెంట్ నా ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళకు సంబంధించిన ప్రతి లెక్కని నేను హండ్రెడ్ పర్సెంట్ చూస్తా కంపల్సరీ వెరిఫై చేస్తా ఎందుకంటే ఇల్లు లేకపోతే వాళ్ళు లేని వాళ్ళకి ఏ బాధ ఉంటుందో నాకు తెలుసు ఎందుకంటే నేను కూడా ఏ ఇల్లు లేని కుటుంబం నుంచి నేను బయట వచ్చిన వ్యక్తిని ఆ గూడు లేకపోతే ఎన్ని రకాల ఇబ్బందులు పడతారని నాకు తెలుసు కాబట్టి ఇళ్ల విషయంలో కాంప్రమైజ్ అయ్యేది లేదు తప్పకుండా దళారు వ్యవస్థ అనేది ఎయిటీ పర్సెంట్ ఇంధన ఇళ్ళను నడవదు నడవనీయను కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతోటి ఇళ్ళ నిర్మాణం చేపడతాం తప్పకుండా అధికారులు కూడా తప్పకుండా ఆ స్థాయిలో పర్యవేక్షణ జరగాలి తప్పకుండా చూడాలి కంపల్సరీ సిమెంట్ ఎంత వాడాలి ఇసుక ఎంత వాడాలి ఇది చూడకపోతే రేపటి రోజు సంవత్సరం కాకుండా ముందు బీటల వారి ఇల్లు కూడా కూలిపోయే ప్రమాదాలు కనబడతాయి అలాంటి సిచ్యువేషన్ రాకుండా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్థాయిలో కంపల్సరీ ప్రతి అధికారులు పర్యవేక్షణ చేయాలి అదేవిధంగా పొలిటికల్ లీడర్స్ మన వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసి తప్పకుండా నాణ్యమైన ఇల్లు నిర్మా చేపట్టే విధంగా అందరూ కూడా సపోర్ట్ చేయాల్సింది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ధన్యవాదాలు